రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నా ఉన్నాము. యేసయ్యా, నీకు వందనాలు. ఉదయకాల సమయం అంతటిలో నీ కృప చూపించావు, నీ కనికరాన్ని చూపించావు. గొప్ప దేవుడా, నీ స్తుతులు, నీ స్తుతులు, నీ స్తుతులు తండ్రి. దేవా తండ్రి, ప్రయాణాలంతటిలో నీ కృప చూపించావు, వాహనాలకు భద్రతనిచ్చావు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా తండ్రి ప్రభా నీ కృపలో భద్రపరిచి క్షేమమునిచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు దేవ, ఆయా పనులు చేస్తున్నవారు, వ్యాపారాలు చేస్తున్నవారు దేవా తండ్రి, ప్రతి ఒక్కరికి వారు చేయి చేసినటువంటి పనిలో జ్ఞానం ఇచ్చి నడిపించావు. అందుని బట్టి నీకు వందనాలు ప్రభువ. నీవు వారు చేయుచున్న పనులు అన్నింటిలో దేవ వారికి సహాయంగా ఉన్న, వారికి తోడుగా ఉన్నావు తండ్రి, నీకు వందనాలు. ఉదయకాల సమయం అంతటిలో ప్రభువ నీ కృపతో నింపినందుకు నీకు వందనాలు తండ్రి. ఉదయకాల సమయం అంతా క్షేమముగా నడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కనికరం గల దేవా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి తప్పిదములను దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. మా మాటలు, మా ప్రవర్తన దేవా తండ్రి, ప్రతి విషయములు తండ్రి మా తప్పిదములను, మా పొరపాట్లను క్షమించండి ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువ. ఈరోజు దేవా తండ్రి పరిశుద్ధ దేవా తండ్రి, మేము చేయవలసినటువంటి పనులు ఏవైతే చేయలేకపోయామో దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. కృపగల దేవా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి, నీకు వందనాలు ప్రభువ. ఈ సమయంలో తండ్రి రాత్రికాల సమయమంతా నీ కృపలో భద్రపరచండి యేసయ్యా, నీకు వందనాలు. కృపగల దేవా, నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తుతులు తండ్రి. రాత్రికాల సమయంలో మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. ఎటువంటి చెడు వార్తను వినకుండా, ఎటువంటి దుర్వార్తను మేము వినకుండా ఉండటానికి మీరే సహాయం చేయండి. గొప్ప దేవాని స్తోత్రములు తండ్రి. కనికరము గల దేవాని స్తోత్రములు ప్రభువా, నీకు వందనాలు, నీకు వందనాలు తండ్రి. ఏసయా నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. ఏసయా నీకు వందనాలు, నీకు వందనాలు తండ్రి. ఈ రాత్రికాల సమయం అంతటిలో నీ కృప చూపించమని అడుగుతావు నన్ను. గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువా. వేలాది స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయం అంతా మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం. దయగల దేవానికి వందనాలు, కృపగల దేవానికి వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి, ఎటువంటి చెడు వార్తను, ఎటువంటి దుర్వార్తను మేము వినకుండా ఉండటానికి మీరే సహాయం చేయండి. కనికరము గల దేవానికి వందనాలు, కృపగల దేవానికి వందనాలు. ఏసయానికి మహిమ ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. రాత్రికాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి దేవా తండ్రి ప్రభు మంచి నిద్రను అనుగ్రహించి క్షేమకరమైనటువంటి రాత్రిని అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.